ఇందిరా మహిళా శక్తి సంబరాలను జయప్రదం చేయాలని తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం తులసి గార్డెన్ లో నిర్వహించే ఇందిరా మహిళా శక్తి సంబరాల ఏర్పాట్లను ఆయన కాంగ్రెస్ నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అందించిన సంక్షేమ పథకాలు, అదేవిధంగా వారు చేసే ఉత్పత్తులను స్టాలుగా ఏర్పాటు చేసి ప్రజలకు వివరించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంను స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. తాండూరు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలన్నారు.
పురపాలక సంఘం ఆధ్వర్యంలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మరియు ఆ, రూరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో రేపు ఆ, సాయిపూర్ నందు తులసి గార్డెన్ ఆ, ఫంక్షన్ హాల్ నందు ఆ, మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ మేళలో మా మహిళా సంఘాలకు సంబంధించిన ప్రొడక్ట్స్ కానీ, వాళ్ళు చేసిన ఉత్పత్తులు, వాళ్లకు ఇ- ఇస్తున్న రకరకాల ఆ, స్కీమ్స్ అవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించుకుంటూ ఆ, కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ తులసి గార్డెన్లో రేపు ఆ, గౌరవ ఎమ్మెల్యే గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు మరియు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఆ, ప్రజలందరూ కూడా ఇక్కడ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాను. ఇన్- ఇది ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.